హాయ్, హలో, నమస్తే. ఇంటర్నేషనల్ మార్కెట్లో పెట్రోలు ధర $2.5 తగ్గిపోయింది. పర్ బ్యారెల్కి $2.5. పర్ బ్యారెల్ అంటే అప్రాక్సిమేట్లీ 150 లీటర్స్ అనుకుంటా. అప్రాక్సిమేట్లీ 159 లీటర్స్, 158.97 లీటర్స్ని ఒక బ్యారెల్ అంటారు. అంటే 159 లీటర్స్ని ఒక బ్యారెల్ అంటారు అప్రాక్సిమేట్గా. 159 లీటర్స్కి $2.5 తగ్గింది. $2.5 అంటే అప్రాక్సిమేట్గా ఇండియన్ రూపీలు 210 రూపాయలు. $2.5 200 రూపీస్ అనుకోండి. ఎంత 200 రూపీస్ అయినా సరే పర్ లీటర్కి రూపాయి తగ్గిపోయింది. ఇంటర్నేషనల్ మార్కెట్లో పర్ లీటర్కి రూపాయి, పర్ లీటర్కి రూపాయి కంటే ఎక్కువ ప్రైస్ తగ్గినప్పుడు జనరల్గా ప్రైస్ తగ్గాలి కదా, పెట్రోల్ ధర తగ్గాలి కదా, రైట్? జనరల్గా మన భారతదేశంలో మనోళ్ళు ఏం చేస్తారంటే, భారతదేశంలో పెట్రోల్ ధర పెరిగినప్పుడు మీడియా హైప్ చేస్తారు, ప్రజలు గొడవ చేస్తారు, ఇదేం ప్రైస్ పెట్రోల్ పెంచారని. అప్పుడు మనోళ్ళు ఒక రిప్లై ఇస్తారు, ఏమని, ఇంటర్నేషనల్ మార్కెట్లో ప్రైస్ పెరిగిపోయింది కాబట్టి మాకు తప్పదు, మేము పెంచాల్సిందే అని అంటారనమాట. కానీ తగ్గినప్పుడు మీడియా మాట్లాడదు, రాజకీయ నాయకుడు మాట్లాడు. మరి అక్కడ ప్రైస్ తగ్గింది కదా, మరి మాకెందుకు రూపాయి తగ్గించలేదని అడిగే వాళ్ళు ఉండరు. వాళ్ళ ఇష్టం ఉంటే కొద్దిగా తగ్గిస్తారు, లేకపోతే తగ్గిస్తారు, అంత వాళ్ళ ఇష్టం. ఓకే, సెంట్రల్ గవర్నమెంట్ ఇష్టం పెట్రోల్ ధర. సరే, ఏదైనా సరే ఇంటర్నేషనల్ మార్కెట్లో $2.5 పర్ బ్యారెల్ తగ్గింది అంటే పర్ లీటర్ రూపాయి లెక్కన తగ్గినప్పుడు సరే మనకు కొద్దిగా తగ్గాలి, తగ్గింది, కొద్దిగా తగ్గింది, కొన్ని చోట్ల తగ్గింది. దేశం మొత్తం మీద వాళ్ళ వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాలు అక్కడ ఇక్కడ కొద్ది కొద్దిగా లైట్గా తగ్గించుకున్నారు, వాళ్ళ లోకల్ ట్యాక్స్ని బట్టి కొద్దిగా తగ్గింది. ఓకే, బట్ మన ఆంధ్రప్రదేశ్లో కూడా కొద్దిగా చేంజ్ వచ్చింది నిన్నటికంటే ఈరోజు పెట్రోల్ ప్రైస్లో. ఆ చేంజ్ ఏందో చెప్తున్నాను. ఇప్పుడు అక్కడ రూపాయి అక్కడ పెరిగింది అంటే రూపాయి తగ్గింది కదా అక్కడ, కానీ ఇక్కడ విజయవాడలో ఒక రూపాయి కూడా తగ్గల, పైసా కూడా తగ్గల, పైసా కూడా తగ్గల, సేమ్ ఉంది నిన్నటికి ఈ రోజుకి విజయవాడలో. గుంటూరులో సేమ్ ఉంది, ఏం తగ్గల. విశాఖపట్నంలో సేమ్ ఉంది, ఏం తగ్గల. గుంటూరు, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నంలో పెట్రోల్ ప్రైస్లో ఎలాంటి చేంజ్ లేదు ఇంటర్నేషనల్ మార్కెట్లో తగ్గినా కూడా. అదేవిధంగా అనంతపూర్లో కూడా ఏం తగ్గల. ఈ నాలుగు కూడా టీడీపీకి కంచుకోటలు. అనంతపూరు, గుంటూరు, కృష్ణా, విశాఖపట్నం టీడీపీకి ఎక్కువ ఓటేసిన వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి ఎలాంటి పెట్రోల్ ప్రైస్ తగ్గలేదు.
రైట్? బట్ తిరుపతిలో మాత్రం 28 పైస్ తగ్గింది. తిరుపతిలో 28 పైస్ తగ్గింది. రాజమండ్రిలో 11 పైసలు తగ్గింది. అనంతపురంలో 81 పైసలు తగ్గింది. సారీ, అనంతపురంలో 81 పైసలు తగ్గింది. తగ్గలేదు అన్నాను ఇందాక, 81 పైసలు తగ్గింది అనంతపురంలో. కానీ కర్నూలులో 13 పైసలు పెరిగింది ఏంటో నాకు తెలియలేదు. అక్కడ ఇంటర్నేషనల్ మార్కెట్లో ప్రైస్ తగ్గితే మరి ఇక్కడ కర్నూలులో 13 పైసలు పెంచారు. మరి ఆ లాజిక్ నాకు తెలీదు, మరి డీటెయిల్స్లోకి వెళ్తే కానీ తెలియదు. సరే, ఏదైనా సరే నిన్నకి ఈ రోజుకి పెట్రోల్లో ఉన్నటువంటి తేడా because of international fluctuation in the petrol price. Okay సరే, ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో వాళ్ళు మేము ప్రామిస్ చేయలేదు పెట్రోల్ ప్రైస్ తగ్గిస్తామని అని మాత్రం అంటారు. ఇప్పుడు స్పెషల్ స్టేటస్ అంటున్నారు కదా, అది మాకు ప్రామిస్, ఎలక్షన్ క్యాంప్ ప్రామిస్లు లేదని. లేకపోయినప్పటికీ but they made it is an election item. Petrol price అనేది ఒక ఎలక్షన్ ఐటమ్గా మార్చి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎలక్షన్ క్యాంపెయిన్లో బహిరంగంగా లక్షల మంది జనాలు టీవీలు చూస్తూ ఉండగా పెట్రోల్ ప్రైస్ జగన్మోహన్ రెడ్డి వచ్చి నాకు పెరిగింది తమ్ముళ్ళు, మీకు తెలుసా, నేనున్నప్పుడు 76 రూపాయలు అన్నాడు. నేనున్నప్పుడు పెట్రోల్ ప్రైస్ 76 రూపాయలు, జగన్మోహన్ రెడ్డి వచ్చినాక 110 రూపాయలు చేశాడు దాన్ని అని జగన్మోహన్ రెడ్డి గారి మీద వేశారు. అసలు యాక్చువల్గా పెట్రోల్ ప్రైస్కి దానికి సంబంధం లేదు, చంద్రబాబు నాయుడు గారి వల్లే పెట్రోల్ ప్రైస్ ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ ఉంది దేశం మొత్తం మీద అని చంద్రబాబు నాయుడు గారి వల్లే అయిందని బల్లగుద్ది నేను ఒక వీడియో పెట్టాను. అప్పుడు ఎలక్షన్ ముందే ఒక వీడియో పెట్టా. ఇప్పుడు ఆ వీడియో కూడా మీకు లింక్ ఇస్తున్నా, కింద చూసుకోండి, ఆ వీడియో ఉంది. ఎలక్షన్ ముందే పెట్రోల్ ప్రైస్ ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఉంది, దానికి రీజన్ చంద్రబాబు నాయుడు గారు అని ఒక వీడియో పెట్టాను, దానికి లింక్ ఇస్తున్నా. ఇప్పుడు కావాలంటే ఇప్పుడు చూడండి, అప్పుడు చూడండి వాళ్ళు జస్ట్ 3000 మంది చూశారు అంతే. అప్పుడు ఎలక్షన్ ముందు 3000 మంది చూశారు. This is another doubt in my mind, right? లక్షల మందికి సంబంధించిన ప్రజలు, లక్షల మంది జనాల ముందు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి వల్ల పెట్రోల్ పెరిగింది అని అంటే జగన్మోహన్ రెడ్డి వల్ల కాదయ్యా, చంద్రబాబు నాయుడు వల్ల పెరిగిందని నేను వీడియో పెడితే ఎలక్షన్ ముందు 3000 మంది చూశారు దాన్ని. మరి what social media is doing I don't know. So YSRCP social media need not to promote me, promote the content, right? రమేష్ని promote చేయటం వేరు, కంటెంట్ ప్రమోట్ చేయటం వేరు. Okay, the content will help you. Ramesh may not help the party, but content will help the party, right? సరే, ఏదో సమ్ మిస్ అయింది, లాజిక్ మిస్ అయింది. ఓకే సార్, నేనేమంటున్నానంటే సరే ఏదైనా సరే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంత పబ్లిక్లో జగన్మోహన్ రెడ్డి వల్ల పెట్రోల్ పెరిగింది అని అన్నప్పుడు కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక ప్రసంగంలో, ఏదో ఒక మీటింగ్లో దీని గురించి ప్రస్తావించి ఉంటే బాగుండేది అనిపించింది.
ఇప్పుడు ఎలక్షన్ అనేది నీట్ ఎగ్జామ్ లాంటిది. నీట్ ఎగ్జామ్ లాంటిది అంటే రాజకీయం నీట్ ఎగ్జామ్ లాంటిది. అదేంటంటే ఒక పక్క మనం మంచి మార్కులు సంపాదిస్తూ ఉంటే ఓ వెనక పక్క నుంచి మైనస్ మార్కులు పోతూ ఉంటాయి. ఇప్పుడు మా అమ్మాయి 2 సార్లు రాసింది exam. She writes excellently, but minus మార్కులు పెంచుకొని పోతూ ఉండిద్ది అమ్మాయికి, మైనస్లో పడుతూ ఉంటాయి మార్కులు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశారు, అవి ఆయన సంపాదించిన స్కోర్. ఇప్పుడు వెనక మైనస్ పోతూ ఉంది కదా, మైనస్ మార్కులు వీళ్ళు వెనక పెట్టిన మైనస్ మార్క్, ఆ మైనస్లో పెట్రోల్ ప్రైస్ ఒక minus mark. Petrol price Jaganmohan Reddy వల్ల పెరిగింది అని అన్నప్పుడు కనీసం వాళ్ళు కౌంటర్ ఇచ్చుకోలేకపోయారు ఎలక్షన్ ముందు. దానికి నాకు సంబంధం లేదు చెప్పుకోలేకపోయారు. దానికి బట్ నేను ఒక ఆన్సర్, దానికి ఒక వీడియో పెట్టాను, ప్లీజ్ చూడండి మీరు కింద. అది జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు, చంద్రబాబు. దాన్ని బ్రీఫ్గా ఏం లేదు, బ్రీఫ్గా చెప్తున్నాను. ఈ పెట్రోల్ ప్రైస్ జగన్ గారికి సంబంధం లేదు అని అంటే యాక్చువల్గా ఇప్పుడున్నటువంటి ప్రైస్ 111 రూపాయలు ఏదో ఉంది, ఓకే. దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ యాక్చువల్గా ప్రైస్ 57.35 పైస్. మళ్ళీ జస్ట్ బ్రీఫ్గా రిమైండ్ చేస్తున్నా. సెంట్రల్ గవర్నమెంట్ యాక్చువల్గా పెట్రోల్ ధర 57.35 పైస్. దాని మీద సెంట్రల్ గవర్నమెంట్ ట్యాక్స్ వేసిద్ది, అదంతా 19.9 పైసలు వేసిద్ది ట్యాక్స్. డీలర్కి కమిషను పర్ లీటర్కి 2.84 రూపీస్ ఇచ్చేది. అంటే ఇప్పుడు మూడు కలిపి 80.09 ప్రైస్, అంటే 80 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ వేసేటువంటి ప్రైస్ అది. ఇక దాన్ని ఏ రాష్ట్రం అన్న చూడు, బెంగళూరు పో, హైదరాబాద్ పో, ఢిల్లీ పో, ముంబై పో, తమిళనాడు, ఎక్కడికన్నా పో, ఆ 80 రూపాయలు అయితే సెంట్రల్ గవర్నమెంట్ వేసే ప్రైస్ అనమాట అది. బట్ రాష్ట్రం రాష్ట్రంలో ఎందుకు తగ్గిద్ది? హిమాచల్ ప్రదేశ్లో 90 పైసలు ఉంటే మన రాష్ట్రంలో 111 రూపాయలు ఎందుకు ఉంది? మొన్నటి వరకు కర్ణాటకలో తక్కువ ఉంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రైస్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉందని చెప్పి వాళ్ళు పెంచుకున్నారు. మనం we became reference. చాలా స్టేట్లకి పెట్రోల్ ధరలు పెంచే వాళ్ళకి రెఫరెన్స్ అయ్యాం మనం ఆంధ్రప్రదేశ్లో. ఇది ఆంధ్రప్రదేశ్ కంటే తక్కువే అని చెప్తున్నారు. మన కర్ణాటకలో పెట్రోల్ ప్రైస్ పెడితే గొడవ చేశారు. ఎందుకు పెంచారండి అంటే ఇది ఆంధ్రప్రదేశ్ కంటే తక్కువే కదన్నారు. We became the reference for bad reason. Okay, we became reference for bad reason. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ దేశం మొత్తం మీద పెట్రోల్ ప్రైస్. దానికి కారణం ఎవరు అని అంటే సింపుల్ ఒకటే రీజన్, లాజిక్. హిమాచల్ ప్రదేశ్లో పెట్రోల్ ప్రైస్ 90 పైసలు. దానికి రీజన్ ఏంటంటే వాళ్ళ స్టేట్ ట్యాక్స్ పెట్రోల్ మీద స్టేట్ గవర్నమెంట్ వేసే ట్యాక్స్ 16% హిమాచల్ ప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో స్టేట్ గవర్నమెంట్ వేసే ట్యాక్స్ 31% ప్లస్ 4 రూపీస్. ఆంధ్రప్రదేశ్లో 31% ప్లస్ 4 రూపీస్ పెట్రోల్ మీద వేయండి అని జీవో ఇచ్చింది 15వ తారీఖు ఏప్రిల్ 22, 2015 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో వచ్చిన జీవో అది.
31% ట్యాక్స్ వేయండి అని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జీవోని జగన్మోహన్ రెడ్డి గారు కదిలించని కూడా కదిలించలే, దాన్ని కంటిన్యూ చేశారు. ఆయన ఇచ్చిన జీవో వల్ల పెట్రోల్ ప్రైస్ పెరిగితే జగన్మోహన్ రెడ్డి వల్ల ప్రైస్ పెట్రోల్ పెరిగిందని అధికారంలోకి వచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈయన. That is intelligence of Chandrababu Naidu గారు. ఆయన ఇంటెలిజెన్స్ మనం అండర్ ఎస్టిమేట్ చేయకూడదు. ఓకే సరే, ఏదైనా సరే పెట్రోల్ ప్రైస్ ఆ జీవో ఇచ్చింది. ఇప్పుడు ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ ప్రైస్ ఉండటానికి కారణం చంద్రబాబు నాయుడు గారే. ఆయన ఇచ్చిన జీవోని ఏప్రిల్ 22, 2015, ఆ తర్వాత ఎవరు దాన్ని టచ్ చేయలేదు. ఇప్పుడు నాకు ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్లో పెరిగినప్పుడు చూడండి, ఇక్కడ ఎక్కడ తగ్గలేదు, ఓన్లీ ఒక 2 ప్లేసులు తగ్గించి తిరుపతి, రాజమహేంద్రవరం, అనంతపూర్లో మాత్రం 80 పైసలు, 11 పైసలు, 10 పైసలు తగ్గించారు. But విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం మేజర్ సిటీస్ అసలు ప్రైసే పెంచలేదు. ఆ ప్రైసెస్ పైసా కూడా తగ్గించలే. మరి ఇంటర్నేషనల్ మార్కెట్లో తగ్గింది కదా, మరి తగ్గించవచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పెట్రోల్ ప్రైస్ తగ్గింది తమ్ముళ్ళు అని అన్నారు కదా, పెరిగింది తమ్ముళ్ళు అన్నారు కదా, మరి ఆయన కనీసం తగ్గించడానికి ప్రయత్నం కూడా చేయలేదని నా బాధ అంతే లేదు. కొద్దిగా లైట్గా ఒక పైసన్నా తగ్గించడానికి ట్రై చేయాలి కదా. ఎలక్షన్ క్యాంపెయిన్లో వాడుకున్న వ్యక్తి ఏం లేదు, అక్కడ ఇంటర్నేషనల్ మార్కెట్లో తగ్గినా కూడా తగ్గించలేదంటే ఇంక మనం ఏం చేస్తాం దానికి? అదే మరి కర్నూలులో 13 పైసలు ఎందుకు పెరిగింది, మరి ఆ క్యాలిక్యులేషన్ ఏదో మరి దాని డీటెయిల్ డీపర్గా వెళ్ళి చదివితే తప్ప తెలియదు. సరే, ఎనివే ఇది this is the reason about the petrol. International మార్కెట్లో రూపాయి తగ్గినా కూడా కృష్ణా, గుంటూరు, విజయవాడలో ఒక పైసా తగ్గించలేదు వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు తగ్గించమని రిక్వెస్ట్ చేస్తున్న ప్రజల తరపున. మీరు ఎలక్షన్ ప్రామిస్ కాకపోయినా ఎలక్షన్ క్యాంపెయిన్లో వాడారు దాన్ని, for bad reason used it. మీరిచ్చిన జీవోని మీరే ఉపయోగించుకొని మీరే బ్యాడ్ క్యాంపెయిన్ చేశారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు పెరిగిందని. Please reduce the price, petrol price in Andhra Pradesh, Krishna, Guntur and Visakhapatnam. Thank you sir.